నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాటి మన నేలతల్లి కార్యక్రమంలో సహజ పద్ధతుల్లో చెరువును ఏర్పాటు చేసుకుని సేంద్రియ విధానంలో కొరమీను చేపలను పెంచుతూ లాభాల దిశగా అడుగులు వేస్తున్న సూర్యాపేట జిల్లాకు చెందిన యువ రైతు పొనుగోటి కన్నారావు విజయగాథను తెలుసుకుందాం పదండి. కొర్రమీను చేపల సాగులో రాణిస్తూ తోటివారికి ఆదర్శంగా నిలుస్తున్నాడు సూర్యాపేట జిల్లాకు చెందిన యువ రైతు పొనుగోటి కన్నారావు. ఓ స్వచ్ఛంద సంస్థకు తన సేవలను అందిస్తున్న కన్నారావు వ్యవసాయం మీద ఉన్న ఇష్టంతో హైదరాబాదుకు సమీపంలో ఉన్న ఎల్లగిరి గ్రామంలో ఆరు ఎకరాల భూమిని లీజుకు తీసుకున్నాడు. గత నాలుగేళ్లుగా పండ్లు, కూరగాయ తోటలను సాగు చేస్తున్నాడు ఈ యువ రైతు. ఇందులో సత్ఫలితాలను సాధిస్తున్న ఈ సాగుదారు నిపుణుల సూచనల మేరకు ప్రయోగాత్మకంగా మొదటిసారిగా korameenu chepala pempakam ప్రారంభించాడు. గత ఏడాది డిసెంబర్లో పది గుంటల భూమిలో సహజ పద్ధతుల్లో చెరువును ఏర్పాటు చేసుకుని ఐదు వేల చేపలను పెంచుతున్నాడు. ప్రస్తుతం అవి పట్టుబడికి వచ్చి రైతుకు చక్కటి ఆదాయాన్ని అందిస్తున్నాయి.
నమస్కారం అండి. ముందుగా హెచ్ఎంటీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు పొనుగోటి కన్నారావు. మా స్వగ్రామం వచ్చి సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం మిరియాల గ్రామ పంచాయతీ కింద ఉన్న అలుగునూరు గ్రామం అండి మాది. గత నాలుగు సంవత్సరాలుగా హైదరాబాద్కు దగ్గరలో ఉన్నటువంటి ఎల్లగిరి గ్రామంలో ఆరు ఎకరాల భూమిని లీజుకి తీసుకొని సాగు సాగు చేస్తున్నాను. నేను మామూలుగా హైదరాబాద్లో ఉంటానండి. దేవరకొండ ఫౌండేషన్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా వర్క్ చేస్తాను. నాకు వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్ కాబట్టి ఈ భూమిని లీజుకు తీసుకొని సాగు చేస్తున్నాను. గత నాలుగు సంవత్సరాలుగా ఈ ఫామ్లో జామ, బొప్పాయి, మునగ సాగు చేస్తున్నానండి. పోయిన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై డిసెంబర్ తొమ్మిదో తారీఖు నేను చేపల చెరువు స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేసి ఇప్పుడు కరెక్ట్గా ఈ రోజుకి ఏడో నెల, నేను డిసెంబర్లో ఒకటో తారీఖు రెండో తారీఖు అనుకుంటాను, చేపల చెరువు చాలామంది ఫ్రెండ్స్ రిఫర్ చేస్తే వెళ్ళి చూద్దామని చెప్పి నల్గొండ జిల్లా భీమనపల్లి గ్రామంలో మర్రెల్ విజయ్ కుమార్ గారి దగ్గరికి వెళ్ళి చూశానండి. చూసిన తర్వాత ఆయనతో మాట్లాడిన తర్వాత చాలా కోఆపరేటివ్గా అనిపించింది. విజయ్ అన్న కూడా చాలా ప్రోత్సహించాడు. మీరు చేయండి అన్న, మీలాంటి వాళ్ళు ఈ రంగంలోకి వస్తే చాలామంది యువతకి ఆదర్శంగా ఉంటారని చెప్పారు. తర్వాత ఆయన ఎప్పుడంటే అప్పుడు మనకు సలహాలు ఇచ్చాడు. పాండ తీసిన తర్వాత విజిటింగ్కి రమ్మంటే వచ్చాడు. పిల్లలు కూడా ఆయనే ఇచ్చాడు. నేను పది గుంటల భూమిలో ఐదు వేల చేపలు వేసానండి డిసెంబర్ తొమ్మిదో తారీఖు. అంటే ఈ రోజుకి కరెక్ట్గా ఏడో నెల కంప్లీట్ అయిందండి. ఐదు వేల చేపలు వేస్తే నాకు దగ్గర దగ్గర ఒక మూడు వేల వరకు వచ్చాయని అనుకుంటున్నాను. మూడు వేలు అంటే ముప్పావు కిలో ఖచ్చితంగా ఉందండి. ముప్పావు కిలో తొమ్మిది వందల గ్రాములు, వెయ్యి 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 గ్రాములు కేజీ సైజు వచ్చింది. ఏడో నెలకి ఆ సైజు రావడం అనేది చాలా హ్యాపీ. ఒక నెంబరింగ్ తప్ప గ్రోత్ విషయంలో మాత్రం చాలా హ్యాపీ అండి.
చేపల పెంపకంలో కొత్త కొత్త పద్ధతులు, అధునాతన సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉన్నా అవేమీ ఈ రైతును ఆకర్షించలేదు. పూర్తి సహజ పద్ధతులనే అనుసరిస్తున్నాడు కన్నారావు. చేపల చెరువును తవ్వుకున్న తర్వాత చేపలు వేసే ముందు గుంటలో పది కిలోల తవుడు, పది కిలోల శనగ చెక్క, నాలుగు కిలోల బెల్లం వేశాడు. తద్వారా చెరువులో చిన్న చిన్న పురుగులు ఏర్పడి అవి చేప పిల్లలకు ఆహారం అవుతాయంటున్నాడు. ఈ విధానం వల్ల ఫీడ్ ఖర్చు కూడా కాస్త తగ్గుతుందంటున్నాడు కన్నారావు. ముఖ్యంగా చేపలకు సరైన దాణా అందించినట్లయితే అవి ఏడు నెలలకే కేజీ వరకు బరువుకు వస్తాయని అనుభవపూర్వకంగా చెప్తున్నాడు. ప్రస్తుతం ఐదు వేల చేపలకు మూడు వేలే పట్టుబడికి వచ్చినా వాటి ఎదుగుదల బాగుండటం వల్లే లాభాలు అందుతున్నాయని హర్షం వ్యక్తం చేస్తున్నాడు. దాణా సక్రమంగా అందిస్తే కొర్రమీను పెంపకంలో రైతు పంట పండినట్లేనని అంటున్నాడు. ముఖ్యంగా నిపుణుల సూచనలు తీసుకుని చిన్ని చిన్ని మెలకువలు పాటిస్తే చేపల పెంపకంలో ఎవరైనా రాణించవచ్చు అంటున్నాడు.
విజయ్ గారి ఫామ్ చూసి వచ్చిన తర్వాత నెక్స్ట్ డేనే పది గుంటల భూమిలో మార్కు పెట్టుకున్నాను. ఐదు ఫీ ఐదు ఫీట్ల డెప్త్ తోటి గుంట తీశానండి. గుంట తీసిన తర్వాత విజయ్ గారిని విజిటింగ్కి రమ్మంటే వచ్చారు. ఆయన సలహా మేరకి ఐదు వేల చేపలు పోయమన్నారు. ఐదు వేల చేపలు పోసాను. అదే రోజు అడ్వాన్స్ ఇచ్చాను. వారం తర్వాత చేపలు పంపించారు. ఫీడు ఒకటి మనం ఆంధ్ర నుంచి రప్పించుకోవాల్సి వచ్చి అప్పుడు కొద్దిగా స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బంది పడ్డాం. అంటే ఇక్కడ తెలంగాణలో ఎవరు కూడా ఫీడు డీలర్ లేరు. అందుకని చెప్పి చాలా మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత వారం రోజులు పది రోజులు పట్టేది. ఆ తర్వాత విజయాన్న సలహా మేరకే దాన్ని డీలర్షిప్ తీసుకున్నాను నేను. You know ప్రస్తుతానికి తెలంగాణ డీలర్గా ఉన్నాను ఇప్పుడు నేను. కాబట్టి మన తెలంగాణకు సంబంధించినటువంటి ఏ రైతుకు కూడా ఇబ్బంది లేకుండా ఇన్ టైంలో మనం సప్లై చేయగలుగుతున్నాం. అదొకటి సంతోషించదగ్గ విషయం. ఆ విషయంలో నాకు చాలా హ్యాపీ. అయితే నా దగ్గరకు వచ్చేసరికి పాండ్ తీసిన తర్వాత విజయన్న చేపలు పంపిన తర్వాత దా ఆయన సలహా మేరకే ఆక్సిజన్ బ్లోయర్ ఒకటి బ్లోయర్ ఒకటి పెట్టాను ఆక్సిజన్ సప్లై చేయడానికి ఫిష్కి. ఎందుకంటే నేను వింటర్లో వేసాను కాబట్టి చిన్నపిల్లలకి ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతాయని చెప్పి అదొకటి ఏర్పాటు చేశాను. తర్వాత ఈ కొంగలు, బుడుబొంగలు, ఈ కప్పలు, పాములు పోకుండా దాని మీద వలపరచడం జరిగింది. తర్వాత నైట్ పూట పురుగుల్ని ఆకర్షించడం కోసం లైట్లు పెట్టాను. ఇవన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో ఆయన సలహా మేరకు చేశాను. ఆ విషయంలో ఇప్పుడు ఏడో నెలకి నాకు హార్వెస్టింగ్ వచ్చింది. ఆయన సలహా మేరకు సక్సెస్ అయ్యానని చెప్పొచ్చు నేను. కాకపోతే నెంబరింగ్ ఒకటి ఒక డిసప్పాయింట్మెంట్. నేను ఐదు వేలు వేసాను, కనీసం ఒక నాలుగు వేలు మిగులుతాయేమనుకున్నాను, కానీ మూడు వేలే వస్తున్న వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. ఓకే, నెక్స్ట్ టైం నేను చేసిన పొరపాట్లు ఏంటో సరిదిద్దుకొని వచ్చేసరికన్నా వచ్చే క్రాప్కి నాలుగు వేలు ఇంక్రీజ్ చేసుకోగలిగితే హ్యాపీ. గ్రోత్ విషయంలో మాత్రం చాలా హ్యాపీ అండి. ఏడో నెలకి ఖచ్చితంగా వన్ కేజీకి రీచ్ అయింది. ఆ విషయం మాత్రం చాలా సక్సెస్ఫుల్గా చెప్తాను నేను, చాలా గర్వంగా చెప్తున్నానండి. తెలంగాణలో ఉన్న మిగతా రైతులకు కూడా ఒకటే చెప్తున్నాను, మీరు కొరమేను ఫామ్ చేయాలనుకుంటే ఫీడ్ ఎఫర్ట్ పెట్టగలుగుతాం అనుకుంటేనే రండి. లేకుంటే ఫీడ్ వేయకపోతే అది సైజు రావడానికి one and half year two years పడుతుంది. ఫీడ్ ఇన్ టైంలో వాళ్ళు చెప్పిన సైంటిస్టు చెప్పిన దాని ప్రకారంగా, కంపెనీ వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ ప్రకారంగా వాడితే కనుక సెవెన్ టు ఎయిట్ మంత్స్లో ఖచ్చితంగా వన్ కేజీ రీచ్ అవుతాం. దానికి నేనే సాక్ష్యం అండి. అయితే ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే రైతులకు చాలా వరకు కన్ఫ్యూజన్ ఏంటంటే చేపల చెరువు నిర్మాణం అనేసరికి ఏ విధంగా చేయాలనే కన్ఫ్యూజన్. అంటే ఆర్ఏఎస్ సిస్టమ్ అంటారు, అంటే స్టెయిన్లెస్ స్టీల్ ట్యాంకర్స్ కానీ, ఈ సిమెంట్ ట్యాంకర్స్ కానీ, లేదంటే నేచురల్ పాండ్స్లో చేయాలనే కన్ఫ్యూజన్ ఉందండి. నా వరకు వచ్చేసరికి నేను నేచురల్ పాండ్లో జస్ట్ గుంట దవ్వాను, ఎలాంటి టార్బాల్ కానీ ఎలాంటి సిమెంట్ ఇది కానీ లేకుండా చేశాను. ఎందుకంటే దీంట్లో నేచురల్గా దానికి కొరమీనకు అందాల్సినటువంటి పురుగులు అని కానీ దానికి సంబంధించిన క్రిమికీటకాలు అందుతాయి కాబట్టి నేచురల్ గ్రోత్ బాగుంటుంది. మనం వేసిన ఫీడ్ అదనంగా దానికి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఇక మిగతా వాటికి వచ్చేసరికి కొన్ని కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు పవర్ ఉంది, వాటర్గా ఎక్కువ కావాలి, రె రెగ్యులర్గా వాటర్ చేంజ్ చేయాలంటే పవర్ కన్జంప్షన్ ఎక్కువ. వ్యవసాయానికి వచ్చేసి ప్రతిరోజు ఒక ఎనిమిది నుంచి పది గంటల వరకు వాళ్ళకి కరెంట్ అవసరం పడుతుంది. కానీ చేపల చెరువుకు అలా కాదండి. నేను మొత్తం పేరు మీద ఏడు నెలల్లో ఒకే ఒక్కసారి పాండ్ వేకెట్ చేశాను. ఒకే ఒక్కసారి నేను four to five hours water పెట్టాను. మిగతా టైంలో రోజుకు వన్ అవరు, ఒక్కొక్కసారి అయితే త్రీ ఫోర్ డేస్ దాకా నేను వాటర్ పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ నీరు కన్జంప్షన్ ఎక్కువ ఉంటే ప్రాబ్లం, కానీ నాకు కన్జంప్షన్ లేదు కాబట్టి నాకు చాలా తక్కువ ఖర్చుతో బయట ఇది వచ్చింది.
చేప పిల్లలు వ్యాధుల బారిన పడకుండా సేంద్రియ విధానాలను అనుసరిస్తున్నాడు కన్నారావు. చేపలను చెరువులో వదిలిన పదిహేను రోజులకు కళ్ళుప్పు, పసుపును చెరువులో కలుపుతున్నాడు. మరో పదిహేను రోజులకు వెల్లుల్లి మిశ్రమాన్ని వేస్తున్నాడు. ఆ తర్వాత వేపాకు రసాన్ని కలుపుతున్నాడు. ఇలా ఈ మూడు పద్ధతులను అనుసరించటం వల్ల ఇప్పటి వరకు చేపలు ఎలాంటి వ్యాధుల బారిన పడలేదని ఈ పెంపకందారు చెప్తున్నాడు. ఎంతో ఆరోగ్యంగా చేపలు పెరుగుతూ ఉండటం తనకు ఎంతో కలిసి వస్తుందంటున్నాడు.
చెరువులో ఫిష్ తేవడానికి ఒక త్రీ ఫోర్ డేస్ ముందు ఒక పది కిలోల తవుడు, ఒక పది కిలోల శనగ చెక్క అంటే పల్లి చెక్క అంటారు కదండి, తర్వాత ఒక నాలుగు కిలోల అంతా బెల్లం, ఈ మూడు అందులో అప్లై చేయమన్నారు. ఎందుకంటే ఇక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఈ మూడింటి వల్ల చిన్న పురుగు ఫామ్ అవుతుంది. పిల్లలు తేగానే చేప పిల్లలు ఆ పురుగుకి అలవాటయ్యి పాండుకి అలవాటు కావడం జరిగింది. ఆ విషయంలో సక్సెస్ఫుల్గా ఇదే అని అనిపిస్తుంది నాకు. రైతులు ముఖ్యంగా గమనించాల్సింది అదే, అంటే ఫీడ్ చాలా ఎక్స్పెన్సివ్ కాబట్టి ఫీడ్ కాస్ట్ మనం ఎఫర్ట్ చేయాలంటే దానికి అదనంగా మనం ఇంకేమైనా పద్ధతుల్ని ఎంచుకోవడం బెటర్. అందుకని దాంట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే ఇట్లా న్యాచురల్ గుంటలు తీసుకోవడం బెటర్ అని నా ఉద్దేశం. ఇక మిగతావి ఏంటంటే కొంచెం ఎక్స్పెన్సివ్, ఎఫర్ట్ పెట్టగలుగుతాం అనుకుంటే రైతులు వెళ్ళొచ్చు. ఆర్ఈఎస్ కానీ సిమెంట్ ట్యాంకర్స్ కానీ, సిమెంట్ ట్యాంక్స్లో కానీ ఆర్ఈఎస్లో కానీ ఏంటంటే వాటర్ కన్జంప్షన్ ఎక్కువ, మీకు పవర్ బిల్లు రా ఎక్కువ రావడం జరుగుతుంది. పాండ తీసిన ఒక వారం రోజుల తర్వాత ఈ తౌడు, పల్లి చెక్క, ఈ బెల్లం అప్లై చేసిన ఫోర్ డేస్కి ఫిష్ రెండున్నర నుంచి మూడు అంగుళాల పిల్లలు తెచ్చేసానండి. వేసిన తర్వాత ఎలాంటి డిసీజెస్ రాకుండా అంటే ఆర్గానిక్ పద్ధతిలో ఉప్పు, పసుపు, కల్లుప్పు అండి, పది కిలోల కల్లుప్పు, ఒక కేజీ పసుపు కొమ్ములు తీసుకొని పట్టించానండి. ఇది అప్లై చేశాను. తర్వాత మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత ఒక రెండు కేజీల వెల్లుల్లి వెల్లుల్లిపాయని పొట్టు ఏం తీయకుండా డైరెక్ట్గా గ్రైండ్ చేసి ఆ ముద్దల్ని ఆ వల మీద ఇట్లా అప్లై చేస్తే అవి ఇచ్చుకొని నీళ్ళలో పడి ఆ చేప తిన్నా పర్వాలేదు, నీళ్ళలో కలిసిపోయినా పర్వాలేదండి. ఏ విధంగా తీసుకున్నా కూడా చేపకి ఎలాంటి రోగం రాకుండా పనికొస్తుంది అనుకున్నాను. మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత వేపాకు జ్యూసు వేసాను. తర్వాత వేపాకు జ్యూసు, వేపాకు అందుబాటులో లేని వాళ్ళు కాకరకాయ అయినా సరే, కాకరకాయ కూడా ఒక ఐదారు కిలోలు కాకరకాయ తీసుకొని ఒక ట్వంటీ లీటర్స్ బకెట్లో జ్యూస్ లాగా చేసి అందులో అప్లై చేయొచ్చు. ఈ మూడు పద్ధతుల వల్ల ఏంటంటే మ్యాక్సిమం డిసీజెస్ రాలేదు నాకైతే నాకైతే రాలేదండి. ఒకవేళ వచ్చినా కూడా రెడ్ స్పాట్, వైట్ స్పాట్ అనే ఒక రెండు డిసీజెస్ ఫైండ్ అవుట్ చేశారు చాలామంది రైతులు. వాటికి మెడిసిన్ కూడా ఉంది మార్కెట్లో, దిగులు చెందాల్సిన పని లేదు. కొరమేనుకు మ్యాక్సిమం డిసీజెస్ రావండి, చాలా రఫ్ అండ్ టఫ్ ఇది ఫిష్. కాబట్టి నేనైతే నా పాండ్లో అయితే అబ్జర్వ్ చేయలేదు, నేను నాకు అటాక్ కాలేదు కాబట్టి ఆ విషయంలో హ్యాపీ. రాకుండానే జాగ్రత్తలు తీసుకున్నాం. ఒకవేళ మిస్ అయ్యి వస్తే కూడా దానికి రెమెడీస్ ఉన్నాయి, దిగులు దిగులు చెందాల్సింది ఏం లేదు.
ఎలాంటి చేపల పెంపకం చేపట్టాలి, ఏ చేపల పెంపకం ఖర్చుతో కూడుకున్నది, ఏ ఏ చేపలు లాభాలను అందిస్తాయి అనే అంశాలపై చాలా మంది రైతులకు అవగాహన ఉండదు. అయితే కొర్రమీనులో మాత్రం ఫీడ్ సక్రమంగా అందిస్తే తప్పనిసరి లాభాలు సొంతం చేసుకోవచ్చంటున్నాడు కన్నారావు. స్థానికంగా మార్కెట్ లేకున్నా హైదరాబాద్లో మంచి డిమాండ్ ఉందంటున్నాడు ఈ రైతు. మంచి బరువున్న చేపలకు అధిక ధర లభిస్తుందని చెప్తున్నాడు. మోర్టాలిటీ శాతాన్ని తగ్గించుకుంటే korameenu chepala pempakam రైతు సత్ఫలితాలు సాధించవచ్చంటున్నాడు.
చాలామంది రైతులకు ఒక సందేహం ఏంటంటే ఎలాంటి చేపలు సాగు చేయాలనేది డౌట్ అండి. అంటే తెల్ల చేపలు అంటారు కదా, రవ్వ, బొచ్చ, కట్ల, ఇవి ఒకటి, కొరమేను, ఈ రెండిట్లో ఏది చేస్తే బెటర్, ఏది ఇది ఖర్చుతో కూడుకున్న పని, ఏది లాభాలతో కూడుకున్న పని అని డౌట్లు చాలామందికి, చాలా రైతు చాలామంది రైతులు నన్ను అడిగారు. అంటే నేను ఈ తెల్ల చేప వైపు నేను చూడలేదు, నేను అను నాకు అనుభవం లేదు కాబట్టి చెప్పలేనండి. నేను విన్నదాని ప్రకారంగా చెప్తాను. దాని ఫీడ్ కాస్ట్ తక్కువ, నాకు తెలిసి protein percentage twenty four, twenty eight, thirty, thirty two percent protein ఉన్న ఫీడ్లో థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ మధ్యలో ఉంది. ఈ కొరమేనుకి వచ్చేసరికి స్టార్టింగ్ వన్ ఎంఎంలో కానీ జీరో పాయింట్ సిక్స్లో కానీ ఫార్టీ ఫోర్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. దానికి కొద్దిగా కాస్ట్ అవుతుంది, హండ్రెడ్ రూపీస్ అబవ్ ఉంది. తర్వాత ఫార్టీ పర్సెంట్ త్రీ ఎంఎం నుంచి ఫార్టీ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది, వాటికి కూడా హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్లో ఉంది. కాబట్టి అది ఎక్స్పెన్సివ్ అనిపించినా కూడా కొరమేను సాగు చేసిన తర్వాత హార్వెస్టింగ్ అయిన తర్వాత మనకు వచ్చే లాభాలు కూడా అదే విధంగా ఉన్నాయండి. ఇప్పుడు రవ్వ, బొచ్చ ఇవి మనకు ఫామ్ దగ్గర వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు మనం అమ్మితే, కొరమేను నేను నా ఫామ్ దగ్గర ఐదు వందల రూపాయలు కేజీ అమ్మానండి. ఆ విషయం చాలా గర్వంగా చెప్తాను నేను. మామూలుగా ఈ నాకు దగ్గరలో చౌటుప్పల్ కానీ, ఇక్కడ పెద్దంబర్పేట కానీ హోల్సేల్ లైవ్ ఫిష్ మార్కెట్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా నాలుగు వందల యాభై చొప్పున తీసుకెళ్లారు. పది కిలోలు, ఇరవై కిలోలు, యాభై కిలోలు అట్లా తీసుకెళ్లారు. చిన్న చిన్న ఫంక్షన్స్ వాళ్ళు కూడా యాభై కిలోలు, వంద కిలోలు కూడా ఐదు వందల చొప్పున తీసుకెళ్లారు. అంటే మార్కెట్ ఉంటే ఇలా ఉంది, అవకాశం ఉంటే. అవకాశం లేని వాళ్ళకు కూడా హైదరాబాద్ మంచి మార్కెట్ ఉందండి, దాంట్లో డౌట్ లేదు. నేను రేపు హార్వెస్ట్ అయిన తర్వాత తీసుకుపోయేది కూడా రామ్నగర్కి తీసుకెళ్దాం అనుకున్నాను. అక్కడ కూడా ఇద్దరు ముగ్గురు డీలర్స్తో మాట్లాడాను. కేజీ సైజు ఫిష్ ఉంటే కొరమేను ఐదు వందల పైన రేట్ వస్తుందని విన్నాను, తెమ్మన్నారు వాళ్ళు కూడా, రేపు తీసుకెళ్తాను నేను. ముప్పావు కిలో నుండి కేజీ మధ్యలో ఉంటే నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు చెప్పారు. అర్ధ కిలో పైన ఉంటే కూడా తీసుకుంటాను అన్నారు, మూడు వందలు మూడు వందల యాభై రేటు పడుతుందన్నారు. ఒక మృగశిర కార్తె రోజు మాత్రం మంచి చాలా మంచి రేటు పడిందండి. ఆ విషయంలో చాలా హ్యాపీ. ఐదు వందల రూపాయలు హోల్సేల్, ఏడు వందల రూపాయలు రీటైల్ అమ్మారట. ఆ విషయంలో సక్సెస్ఫుల్గా మనం ఇది చేసుకోవచ్చు. రైతులకు చెప్పేది ఒకటే అండి, అంటే తెల్ల చేపల గురించి నాకు అనుభవం లేదు కాబట్టి చెప్పలేను. కొర్రమీను మనం గ్రోత్ విషయంలో హండ్రెడ్ పర్సెంటేజ్ మన ఫీడ్ సక్రమంగా వాడితే గ్రోత్ సెవెన్ టు ఎయిట్ మంత్స్లో వస్తుంది. కానీ నెంబరింగ్ అనేది మనం ఇంక్రీజ్ చేసుకోగలగాలి. చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్పేది ఏంటంటే fifty percent sixty percent survival ఉంటుంది, మిగతాది మొటాలిటీ బాగుంటుందన్నారు. అది లేకుండా మనం జాగ్రత్త పడితే మాత్రం కొరమీనులో అత్యధికమైన లాభాలు ఆర్జించవచ్చండి, దాంట్లో నో డౌట్. ఇక ఈ కొరమీను సాగులో ముఖ్యంగా వచ్చే డౌట్ ఏంటంటే వందకి తొంభై తొమ్మిది మంది రైతులకు ఒక డౌటు చాలా వరకు ఎక్స్పెక్ట్ చేశారు. ఒక పదివేల చేపలు వేస్తే ఎంతవరకు సర్వైవ్ అవుతాయి, ఎంతవరకు మొటాలిటీ ఉంటుందనే డౌట్ చాలా వరకు ఉండే. అంటే యాక్చువల్గా పదివేలని కాదు, ఎంత శాతం వరకు ఉంటుందనే డౌట్ ఉండేదండి. నాకు కూడా మొన్నటి వరకు అదే డౌట్ ఉండేది. ఈ రోజుతోటి నా డౌట్ పటాపంచలైంది. నేను ఐదు వేల చేపలు వేస్తే అది మూడు వేల వరకే వచ్చింది అనుకుంటున్నాను నేనైతే. అదొకటి కొంచెం డిసప్పాయింట్ అయినా కూడా గ్రోత్ విషయంలో మాత్రం I'm happy అండి, దాంట్లో డౌట్ లేదు. నెక్స్ట్ ప్లాన్ చేసేటప్పటికి ఈ నెంబరింగ్ సైజు పెంచుకునేటట్టుగా ప్రయత్నం చేయాలి. నేను స్టార్ట్ పోయిన పోయిన క్రాప్లో నేను ఏం మిస్టేక్స్ చేశానో వచ్చే క్రాప్లో నేను ఆ మిస్టేక్స్ లేకుండా జాగ్రత్త పడితే దాన్ని మూడు వేలని నాలుగు వేల వరకు తీసుకెళ్ళొచ్చు అనుకుంటున్నాను. ఆ విషయంలో మాత్రం గర్వంగా చెప్తున్నానండి. నేను కొరమేను సాగు చేసిన తర్వాత ఖచ్చితంగా సక్సెస్ అయ్యానని అనుకుంటున్నాను. అది చూడాలి.
సామాజిక మాధ్యమాల్లో పెంపకాన్ని చూసి చాలామంది రైతులు అవగాహన లేకుండా పెద్ద ఎత్తున చేపలను పెంచుతున్నారని, అది సరైన విధానం కాదంటున్నాడు ఈ రైతు. ఈ రంగంలో రాణించాలంటే ప్రయోగాలు కాదని పరిశీలన అవసరమంటున్నాడు. నిపుణుల సలహాలు తీసుకోవటంతో పాటు ప్రత్యక్షంగా చేపల పెంపకం జరుగుతున్న క్షేత్రాలను సందర్శించి సాగుపై పట్టు సాధించాలి అంటున్నాడు.
ఇంకొక విషయం ఏంటంటే, నేను చెరువు చేపల చెరువు వేసిన తర్వాత నాకు ఎదురుగా ఉన్నటువంటి రైతుల్లో ఒక ముగ్గురు రైతులు నాకంటే పెద్ద చెరువులు తీశారండి. దేవేందర్ రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, నవీన్ రెడ్డి గారు నాకంటే పెద్ద ఎత్తున, అంటే వాళ్ళు ఒక ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు చొప్పున చేపలు తెచ్చి పెద్ద చెరువులో వేశారు. ఈ నలుగురులో మీ నలుగురు ఫామ్ చేస్తే ఒక రైతుకి దేవేందర్ రెడ్డి గారు అని ఆయనకు రీప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయిందండి. ఎట్లా అంటే విజయ్ గారు, మేము అబ్జర్వ్ చేయలేదు, విజయ్ గారు ఒకసారి విజిటింగ్కి వచ్చి ఆ రెండు ఫిష్ మీట్ అయినప్పుడు చూసి, అన్న మీకు ఖచ్చితంగా ఈ టూ త్రీ డేస్లో మీకు ఎగ్ పెడుతుంది, పిల్లలు ఫామ్ అయితే మీకు అని అన్నారు. ఆయన అన్న రెండో రోజుకు మూడో రోజుకు విపరీతమైన పిల్లలు పెట్టిందండి ఆయనకి. ఆయన ఫామ్లో దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై వేలు వరకు రీప్రొడక్షన్ స్టార్ట్ అయింది. అంటే రైతులకి ఈ విధంగా కూడా కొరమేను సాగు చేయడం వల్ల బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఆయన నెక్స్ట్ ఇయర్కి ఆయనకు సరిపోగా మిగతాయి ఆయన అమ్ముకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే విజయ్ గారి సలహా మేరకి ఆయన గుర్రపు డెక్క అది నాచు రావడానికి చిన్న చిన్న టిప్స్ వాడారు. మేమేం చేసినామంటే మేము నాచు వచ్చినప్పుడు పైన లేయర్ తీసేయడం వల్ల మాకు అవకాశం రాలేదు. దేవేందర్ రెడ్డి గారికి అది ప్లస్ అయింది. అది కూడా విజయ్ గారి సలహా మేరకే చేశాడు. ఆ విషయంలో హ్యాపీ, విజయ్ అన్నకి thanks చెప్పొచ్చు మేము.
ఏదున్నా ఒక ఎక్స్పర్ట్ సలహా మేరకు చేస్తే మాత్రం రైతుకి ఖచ్చితంగా బెనిఫిట్స్ ఉన్నాయండి. స్వతహాగా మనం ఎప్పుడు చేయాలంటే ఒకటి రెండు పంటలు తీసి సక్సెస్ అయిన తర్వాత మనం ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఏంటంటే ఎక్స్పెరిమెంట్ చేయకుండా ఎక్స్పర్ట్స్ చెప్పిన సలహా మేరకు చేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఈ కొరమీను సాగు నేనైతే సేంద్రియ పద్ధతిలోనే చేశాను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఫీడ్ తప్ప వేరే ఏది కూడా వాడలేదండి, మెడిసిన్ కూడా వాడలేదు. ఆర్గానిక్ మెథడ్లోనే వేపాకు కానీ, ఉప్పు పసుపు కానీ, వెల్లుల్లి కానీ, డిసీజ్ రాకుండా ఇది వాడాను, డిసీజ్ రాలేదు. తర్వాత ఫీడ్ కూడా, ఫీడ్లో మనం అంటే రకరకాలుగా చాలామంది అంటారు కదా, తౌడు అని చెన్నై చెక్క వేస్తామండి అంటారు, తర్వాత ఫిష్ డ్రై ఫిష్ వేస్తాము తింటున్నాయి అంటారు. కానీ ఈ అన్ని రకాలైనటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను వాడిన ఫీడ్లో ఉందండి. Fish meal, fish oil, soybean, తర్వాత తౌడు, చెక్క, వైటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా కలిసి ఉన్నటువంటి ఫీడ్ వాడాను. కాబట్టి వేరే ఏది కూడా దాని మీద ఖర్చు పెట్టదలుచుకోలేదు, అది ఒక్కటే వాడాను. డే వన్ నుంచి హార్వెస్ట్ అయ్యేంత వరకు కూడా అదే వాడాను కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అయ్యానని చెప్పొచ్చండి. చాలామంది రైతులు ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్లో ఇలాంటి వీడియోలు చూసి లేదంటే ఎవరో చెప్పడం వల్ల పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నారు, ఎకరా రెండు ఎకరాల్లో చేయాలని ముందుకు వస్తున్నారు. తర్వాత మార్కెటింగ్ చాలా ఇబ్బంది పడుతున్నారండి. అదొక్కటి గమనించండి. మీరు ఫస్ట్ చేయాలనుకుంటే ఒక పావు ఎకరా అర్ధ ఎకరాలో మొదలుపెట్టి ఫస్ట్ క్రాప్ మీకు మార్కెటింగ్ ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు బయటపడ్డ తర్వాత మీకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. అప్పుడు మీరు పెద్ద ఎత్తున ప్లాన్ చేయండి. మీరు ఎఫర్ట్ పెట్టగలుగుతాం అనుకున్నప్పటికి కూడా మీకు మార్కెటింగ్ వచ్చేటప్పటికి చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. మీకు అది మార్కెట్ దగ్గరలో ఉంది, లేదు మార్కెట్లో మీకు ఏమైనా పరిచయాలు ఉన్నాయి, మీరు చేయగలుగుతాం అనుకున్నప్పుడు మాత్రమే పెద్ద ఎత్తున దిగండి. లేదంటే ఆల్రెడీ చేసిన వాళ్ళ సలహాలు తీసుకోండి. అది లేకుండా మీరు పెద్ద ఎత్తున ప్లాన్ చేసి మీరు ఇబ్బంది పడకండి. రైతులకు చెప్పాల్సింది ఒకటే, మీరు ఎక్స్పర్ట్స్ సలహా మేరకు మాత్రమే మీరు ఇది చేయండి. మీరు సొంతంగా ఎక్స్పెరిమెంట్ చేయకండి. మీకు అనుభవం వచ్చిన తర్వాత రెండు పంటలు మూడు పంటలు తీసిన తర్వాత మీరు ఏమైనా ఎక్స్పెరిమెంట్ చేయాలనుకుంటే చేసుకోండి.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.